అయితే చంద్రబాబు నాయుడు గారు అంతకంటే మించి నేను వారికి జీతాలు ఇవ్వడం కానీ వాళ్ళని గౌరవిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ మోసం చేసినట్టుగానే ఇక్కడ మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ప్రధానంగా పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లను కూడా మోసం చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పాలి. ఎందుకంటే వారికి జీతాలు పెంచుతామని చెప్పి అసలు జీతాలే ఇవ్వకుండా పోయినసారి ఎలక్షన్ కోడ్ అప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఆ మూడు నెలలకు జీతాలు ఎగ్గొట్టారు. మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నుంచి ఆగస్ట్ ఎండింగ్ వచ్చింది. ఈ యొక్క ఎనిమిది నెలలు, అవి ఒక మూడు నెలలు, పదకొండు నెలల జీతాలనే ఎగ్గొట్టినారు. ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పట్లా, అసలు ఇస్తామా ఇవ్వమా కూడా చెప్పట్లా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇది మైనార్టీ సోదరుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే వారందరూ కూడా పవిత్రంగా భావించేటువంటి ఆ ఇమాం మౌజన్లకు సంబంధించి ఇస్తున్నటువంటి ఒక గౌరవ వేతనాన్ని కూడా అవమానకర రీతిలో వారందరికీ కూడా నిలిపివేస్తున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా అందరూ కూడా ముందుకు వచ్చి వారికి ఏదైతే గౌరవ వేతనం ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం పెంచి ఇస్తామని చెప్పిందో ఆ విధంగా వారికి అందరికీ కూడా అందించాలని చెప్పి అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో అందరూ కూడా మైనార్టీ సోదరులు కానీ ఇమాం మౌజన్లు కానీ అందరూ కూడా హాజరు కావాలని కలెక్టరేట్లో స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడంతో పాటు ఆ మెమోరాండంని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేలాగా మనం కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం, ఆ తర్వాత బయట వచ్చిన తర్వాత నిరసనగా అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ బయట ప్రశ్న అడ్రస్ చేయడం కానీ అక్కడ వారందరూ కూడా మాట్లాడడం కూడా ప్రభుత్వానికి వారి యొక్క వారి యొక్క రిక్వెస్ట్ని తెలియచేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.